Hi everyone, welcome back to my channel. ఇంకొక స్వీట్ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇదేమిటంటే గులాబ్ జామ్. ఇంకా ఈ గులాబ్ జామ్ స్పెషల్ ఏమిటంటే, నేను ఇది గులాబ్ జామ్ పిండితో చేయలేదు. బ్రెడ్ ఉంటుంది కదా, మిల్క్ బ్రెడ్, స్క్వేర్ బ్రెడ్ ఉంది కదా, దాంతో చేశాను అనమాట. ఎప్పుడు పిండితో కాకుండా ఇలా బ్రెడ్తో ట్రై చేద్దామని ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను అనమాట. చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఏమంటే ఇవి కొద్దిగా ఉబ్బవు అనమాట, పాకంలో వేసినప్పుడు కొంచెం ఉబ్బుతాయి. అవి అయితే పాకం పట్టుకొని మనం చేసిన సైజు కంటే కొద్దిగా ఎక్కువ అవుతాయి కదా, అలా అవ్వవు అనమాట. కానీ టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేస్తారని మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా కావాల్సినవి అయితే ముందుగా పాలను అయితే కాచి చల్లారబెట్టుకోవాలన్నమాట. కాచి చల్లార్చిన పాలు, అలాగే బ్రెడ్ మనకి ఏది అవైలబుల్ ఉంటే అది. నేనైతే మిల్క్ బ్రెడ్ అయితే తీసుకున్నాను. ఇది కట్ చేసుకోవడానికి, ఇందులో కలుపుకోవడానికి అనమాట ఇది బౌలు. చూడండి, ఇంకా ముందుగా అయితే బ్రెడ్ని అయితే మనకి ఎన్ని కావాలని తీసుకోండి. మనకి తీసుకునేటప్పుడు ఎక్కువ అనిపిస్తుంది, కానీ పాలు పోసి కలిపాక అది కొంచెమే అవుతుంది. ఇంకా నేను ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నాను కదా అనేసి నేను ఒక 8 బ్రెడ్స్ అయితే తీసుకున్నాను అనమాట. చూడండి, ఈ బ్రెడ్లు తీసుకున్న తర్వాత సైడ్కి బ్రౌన్ కలర్ ఉంది కదా, అది మొత్తం కట్ చేసుకోవాలన్నమాట. మనకి వైట్గా ఉండాలి కాబట్టి బ్రౌన్ కలర్ మొత్తం కట్ చేసుకోవాలి. చూడండి, ఇంకా వెనక వైపు కూడా ఉంది, స్టార్టింగ్ బ్రెడ్కి ఉంటుంది కదా వెనక వైపు కూడా బ్రౌన్ కలర్ది, ఇంకా అది కూడా మొత్తం తీసేసుకొని చిన్న చిన్న పీస్కి అయితే ఇందులో బౌల్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇంకా మనకి ఎన్ని కావాలో అన్ని బ్రెడ్లని ఇలా సైడ్స్ మొత్తం కట్ చేసుకొని, ఇంకా వైట్ కలర్ దాన్ని ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకొని మనం ఎందులో అయితే కలుపుకోవాలనుకుంటున్నామో ఇంకా అందులో డైరెక్ట్ వేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా ఇంక ఇలా చేసుకున్న తర్వాత దీన్ని మొత్తం ఒక పొడి పొడి లాగా అయితే చేసుకోవాలి. మొత్తం మనకి కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూడండి, ఇలా ఇంక ఇలా పొడి చేసుకున్న తర్వాత ఇందులోకి ఎన్ని కావాలో అన్ని పాలు చూసి వేసుకోండి. బ్రెడ్ కదా, కొద్ది పాలు పోసినా మొత్తం దగ్గరకు అవుతుంది అనమాట. చూసుకొని వేసుకొని బాగా ముద్దలా కలుపుకోవాలి. చూడండి, ఇలా ఇంకా నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది అనేసి అయితే నేను వేద్దామని చూస్తే మా ఇంట్లో ఖాళీ అయిపోయింది. ఇంకా నేను బయట అయితే కొనను నెయ్యి, ఇంట్లోనే రెడీ చేసుకుంటాను అనమాట. అందుకే కొంచెం ఉంది, దాంతోనే సర్దుకుంటున్నాను. ఇంకా మీ ఇంట్లో ఉంటే ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. ఇంకా ఇలా ముద్ద చేసుకున్న దాన్ని చిన్న చిన్న బాల్స్లా మనం గులాబ్ జామ్ ఏ సైజు కావాలో ఆ సైజులో చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా ఇవైతే క్రాక్స్ అయితే ఎక్కువ రావన్నమాట. బ్రెడ్తో చేసింది కాబట్టి స్మూత్ అయిపోయింది. మనం ఎక్కువ రోల్ చేయాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. ఫాస్ట్గా అయిపోతుంది అనమాట రెసిపీ అయితే. గులాబ్ జామ్ కంటే ఇదే ఫాస్ట్ అయిపోయింది నాకైతే. చూడండి, క్రాక్స్ అయితే అస్సలు లేవన్నమాట. ఇంకా ఈజీగా త్వర త్వరగా చేశాను అనమాట నేనైతే. ఇంక ఇలా అన్ని రోల్ అయితే చేసి పెట్టుకున్నాను రౌండ్గా. ఇంక ఇప్పుడు పాకం కోసం చక్కెర ఒక కప్పు చక్కెర తీసుకున్నాను. ఇంకా బ్రెడ్ ఆల్రెడీ కొద్దిగా స్వీట్ ఉంటుంది కదా అనేసి చూడండి, ఇలాచీలు కొద్దిగా చక్కెర వేసి ఇంకా మనకు ఇలాచీలు కొన్ని వేసుకొని పౌడర్ చేసుకుంటే ఇవి ఇలాచీలు తొప్పలు లేకుండా ఉంటాయన్నమాట. చూడండి ఇలా. ఇంకా షుగర్ అయితే ఒక కడాయిలో తీసుకొని ఒక కప్పు షుగర్కి కప్పున్నర వాటర్ అయితే వేసాను అనమాట. ఇంకా మనకి పాకం ఎక్కువ కావాల్సిన అవసరం లేదు కాబట్టి కప్పున్నర వాటర్ వేస్తే సరిపోతుంది. బ్రెడ్ ఆల్రెడీ కొద్దిగా స్వీట్గానే ఉంటుంది కాబట్టి ఎక్కువ స్వీట్ ఏం అవసరం లేదు. ఇంకా పొడి చేసుకున్న చక్కెర ఇలాచి పొడిని కూడా ఇందులో వేసేసుకొని ఇంకా బాగా కలుపుకోవాలి చక్కెర కరిగే వరకు. చూడండి ఇదైతే పాకము మరీ తిక్కుగా రావాల్సిన అవసరం లేదు, కొద్దిగా చిక్కబడితే చాలన్నమాట. ఎక్కువ పాకం రావాల్సిన అవసరం లేదు. ఇంకా పాకం అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం బాల్స్ చేసి పెట్టుకున్నాం కదా, ఇంకా వీటిని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడయ్యాక సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. చూడండి నేను వేసేటప్పుడు బ్రెడ్ కదా ఇది పగిలిపోతుందేమో అనుకున్నాను, అస్సలు పగలలేదు, చాలా బాగా వచ్చింది చూడండి. ఇంక ఇలా వేసుకొని మొత్తం ఎర్రగా వచ్చే వరకు అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి ఇలా నురుగు కొద్దిగా తగ్గాక కలపండి, లేదంటే అడుగు అంటుకొని పగిలిపోయే అవకాశం ఉంది. చూడండి ఇలా ఇంకా రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా వీటన్నిటిని డైరెక్ట్లో తీసి షుగర్ సిరప్లో వేసుకుంటే ఇంకా మనకి రెడీ అయిపోతుంది. ఇంకా మిగిలినవి కూడా ఇలాగే సిమ్లోనే పెట్టుకొని బాగా వేయించుకోవాలన్నమాట. హైలో అయితే అస్సలు పెట్టకండి. ఇంకా సిమ్లోనే పెట్టి ఇలా వేయించుకున్న వాటన్నిటిని షుగర్ సిరప్లో వేసేసి ఇంకా ఒక 2 గంటలు అయితే పెడితే అవి బాగా షుగర్ సిరప్ని పీల్చుకుంటాయి అన్నమాట. చూడండి 2 గంటల తర్వాత కొద్దిగా ఉబ్బుతాయి అన్నమాట. మనకి గులాబ్ జామ్ లాగా ఉబ్బవు అన్నమాట. ఇవి బ్రెడ్తో కదా చేసింది. చూడండి లోపల కూడా బాగా సాఫ్ట్గా ఉంది, టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇంకా మా పిల్లలు సాయంత్రం రాగానే వాళ్ళకైతే సర్ప్రైజ్ అని ఇచ్చాను, చాలా ఇష్టంగా అయితే తిన్నారు, బాగా నచ్చింది అన్నారు వాళ్ళకైతే. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిండితోనే కాకుండా ఇలా ఒకసారి బ్రెడ్తో కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగా వచ్చింది. టేస్ట్ అయితే సూపర్ ఉంది, ఆసమ్ అసలు నాకైతే చాలా బాగా నచ్చింది. ప్రాసెస్ కూడా చాలా ఈజీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం శ్రావణి రంజన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. చూడండి ఇంకా మా పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు, పిల్లలకు కూడా త్వరగా చేయొచ్చు అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం ఇంకొక రెసిపీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. బాయ్ బాయ్, టేక్ కేర్ అండి అందరికీ. Bye bye, see you.